వింటున్న ప్రియబిడ్డ, చుట్టూత ప్రజలకి నవ్వుతూ కనపడ్డావేమో, ప్రజలు నీ పెదాల మీద ఉన్న నవ్వును చూశారేమో. ఈ రాత్రి నేను ప్రకటించే నా దేవుడు, ఏ ఇంట్లో ఉండి వాక్యం వింటున్నావో, ఏ దేశంలో ఉండి వాక్యం వింటున్నావో, ఈ దేవుడు ఈ రాత్రి నీ హృదయంలోకి తొంగి చూస్తున్నాడు. నీ దుఃఖాన్ని దేవుడు త్రాసులో తోస్తున్నాడు. ఎందుకు త్రాసులో తోస్తున్నాడో తెలుసా? శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధినివ్వటానికి దేవుడు తోస్తున్నాడు. నువ్వు శ్రమ నొందిన ఏండ్లు దేవుడు లెక్కిస్తాడు, కన్నీళ్లు కార్చిన ఏళ్ళు లెక్కిస్తాడు, దుఃఖపడిన ఏళ్ళు లెక్కిస్తాడు, నా బ్రతికేంటి ఎలా అయిపోయిందని రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చిన దినాలు దేవుడు లెక్కిస్తాడు, నేల మీద నువ్వు కాచిన కన్నీటి చుక్కలు దేవుడు లెక్కిస్తాడు. మరి విశేషంగా ఎంత శ్రమను ఎంత దుఃఖాన్ని అనుభవించావో నీ దుఃఖమంతా దేవుడు కొలుస్తాడు, నీ నిందను దేవుడు కొలుస్తాడు. ఎందుకో తెలుసా? నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇవ్వటానికి. రెట్టింపు ఘనత ఇవ్వాలంటే ముందు నువ్వు ఎంత నింద పొందావో దేవుడు కొలవాలి కదా. అందుకనే ఈ రాత్రి వాక్యం వింటున్నా ఎలారా, నీ దుఃఖం వ్యర్థం కాదు, నీ కన్నీళ్ళు వ్యర్థం కాదు, నీ ప్రయాసం వ్యర్థం కాదు. గుండెల్లో దుఃఖ సముద్రం పెళ్ళుబుకుతూ చుట్టూతా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారోనని నోట్లో గుడ్డ అడ్డం పెట్టుకొని, నోట్లో బట్ట బట్ట కుక్కుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్నావేమో. శుభవార్త, నీ దుఃఖాన్ని త్రాసులో తోస్తున్నాడు. యోబు దుఃఖాన్ని త్రాసులో తూసి రెండంతల ఘనత యోబుకి ఇవ్వలేదా? యోబు జీవితంలో దేవుడే కార్యం చేశాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీ దుఃఖ దినాలు సమాప్తం చేసి నీ దుఃఖానికి ప్రతిగా రెండంతల ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించును గాక.